హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళి. ఈరోజు మార్కెట్లో తాజా రేట్లు అయితే ఎలా ఉన్నాయండి చూసారా? చక్కెరకేళ్ళి గెల్లో ఒక కాయ పండింది, అది తింటూ మీకు కొన్ని విషయాలు చెప్తానండి. మార్కెట్లో రేట్లు ఎప్పుడు ఒకేలాగా ఉండవండి. డిమాండ్ బట్టి రేట్లు అనేవి హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి. ఇది మీ దృష్టిలో పెట్టుకొని గమనించగలరని నా మనవండి. మీకు అందువల్లే అరటిపండు ఒలిసి నోట్లో పెట్టేటట్టు సింబాలిక్గా చెప్తున్నాను, జాగ్రత్తగా వింటారని అర్థం చేసుకుంటారని నా మనవి. అయితే ఈరోజు నాకు ఆర్డర్ అయితే పెద్దగా ఏం లేదు, కానీ నూట ఎనభై గెల్ల కొనాల్సి వచ్చిందండి. ఎందుకంటే సరుకు అంత బాగుంది, చాలా బాగుందండి. అరటికాయ వచ్చేసరికి అండి టాప్ సరుకు వచ్చేపటికి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల మధ్యలో పడిందండి. ఇంకా లీస్ట్ వచ్చేపటికి మీడియం సన్నాలండి, అది సరుకు వచ్చేపటికి మూడు వందలు రెండు వందలు ఈ రేంజ్లో పడినాయండి. చక్కెరకేళి కూడా సేమ్ అట్లాగే రేట్లు పడినాయండి. ఇది మీరు గమనించగలరని నా మనవండి. మార్కెట్లో రేట్లు అనేవి మారుతూ ఉంటాయి, కానీ రైతు కష్టం, వ్యాపారి శ్రమ అనేది ఎప్పటికీ అమూల్యమండి. వారి కష్టాన్ని మనం గుర్తించి వెల చెల్లించి గౌరవిద్దాం. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటా మరి.